మన భారత రాజ్యాంగం మనందరికీ కొన్ని హక్కులు ఇచ్చింది కదా, అది మనకు తెలుసు. కాని మన బాధ్యతల సంగతేంటి? అసలు మన విధులేంటి? చాలామందికి తెలియని విషయమిది. ఆర్టికల్ యాభై ఒకటి ఏ అంటే ప్రతి పౌరుడి ప్రాథమిక కర్తవ్యాలు. వాటి గురించే ఈరోజు మనం వివరంగా మాట్లాడుకుందాం.
ఈ మాట చూడండి, ఎంత బాగా చెప్పారో. దేశం మనకోసం కొన్ని పనులు చేస్తోంది, మన హక్కుల్ని కాపాడుతుంది. కాని అలాంటప్పుడు మనం కూడా దేశం కోసం కొన్ని పనులు చెయ్యాలి కదా. హక్కులు ఎంత ముఖ్యమో మన బాధ్యతలు, మన కర్తవ్యాలు కూడా అంతే ముఖ్యమన్నమాట. అది మనం మన భుజాలపై మోయాల్సిన ఒక బాధ్యత.
అసలు ఈ ఆర్టికల్ యాభై ఒకటి ఏ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, దేశం మనకు కొన్ని హక్కులిచ్చింది గదా, వాటికి బదులుగా మనం దేశానికి తిరిగి చేయాల్సిన ఒక పదకొండు పనుల లిస్ట్ అన్నమాట. ఇది ఏదో ఊరికే ఇచ్చిన సలహా కాదు, అస్సలు కాదు. ఇది ప్రతి ఒక్క భారతీయుడి మీద ఉన్న పవిత్రమైన బాధ్యత. మనం గనక ఈ బాధ్యతల్ని సరిగ్గా చెయ్యకపోతే దేశమే బలహీనపడిపోతుంది.
సరే, మరి ఆ పదకొండు పవిత్ర కర్తవ్యాలేంటో ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఒక్కొక్కటిగా చూసేద్దాం. రెడీనా? మొదటిది, ఇంకా చెప్పాలంటే అన్నింటికన్నా ముఖ్యమైంది, మన దేశానికి పునాది మన రాజ్యాంగం, మన ఐక్యతకు చిహ్నాలు మన జాతీయ జెండా, జాతీయ గీతం. వీటిని గౌరవించడం మనందరి మొదటి ప్రాథమిక బాధ్యత.
ఇక రెండవది, మనకు స్వాతంత్ర్యం ఊరికే రాలేదు కదా. భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ ఇలా ఎంతోమంది మహానుభావులు వాళ్ల ప్రాణాల్ని త్యాగం చేశారు. వాళ్ల ఆశయాలను, ఆదర్శాలను మనం ఎప్పుడూ మనసులో పెట్టుకుని ముందుకు వెళ్ళాలి. మూడవది చాలా ముఖ్యమైనది. కులం, మతం, ప్రాంతం ఈ పేర్లతో మనం గొడవపడుతున్నామంటే అవి చిన్న చిన్న తగాదాలు కానే కాదు. అవి దేశాన్ని ముక్కలు చేసే పెద్ద మంటలనమాట. మన దేశాన్ని ఇలా ఐక్యంగా ఉంచడం మనందరి బాధ్యత.
నాలుగోది, దేశాన్ని రక్షించుకోవడం. అంటే ఏంటి? కేవలం సరిహద్దుల్లో యుద్ధం వస్తే వెళ్లడమే కాదు, మన చుట్టూ ఏదైనా తప్పు జరుగుతుంటే ఆపడం, దేశానికి చెడు చేసే పనులను అడ్డుకోవడం, ఇది కూడా దేశ సేవ కిందకే వస్తుంది.
ఐదవది, హిందూ ముస్లిం అని, ఉత్తర దక్షిణ అని ఇలా మనుషుల్ని విడగొట్టడమనేది కేవలం పాపం మాత్రమే కాదు, అది చట్ట ప్రకారం కూడా పెద్ద నేరం. మనం ఎంత వేర్వేరుగా ఉన్నా మనమంతా ఒక్కటే అనే భావనతో కలిసిమెలిసి ఉండాలి.
ఆరవది, ఇది చాలా చాలా ముఖ్యం. స్త్రీలను అవమానించడం, వాళ్ళ గౌరవానికి భంగం కలిగించడమనేది అస్సలు వినోదం కాదు, అది ఒక నేరం. మనింట్లో అమ్మలు, అక్కా చెల్లెళ్ల మీద ఎలాంటి అగౌరవం చూపించినా అది నేరుగా జైలుకి దారితీస్తుంది.
ఏడవది, మన సంస్కృతి, మన వారసత్వం. మన గుళ్ళు, గోపురాలు, మన కళలు, మన పండగలు, మన భాషలు, ఇవన్నీ మన ఆస్తి. వీటిని కాపాడుకుని మన తర్వాత తరాలకు అందించాల్సిన బాధ్యత మనమీదే ఉంది.
ఎనిమిదవది పర్యావరణం. అంటే నీళ్లు, చెట్లు, జంతువులు, అడవులు ఇవన్నీ మన ప్రాణం. వీటిని పాడుచేయడం, కలుషితం చేయడం అంటే మనల్ని మనమే నాశనం చేసుకోవడం లాంటిది. అందుకే అది చట్టప్రకారం కూడా నేరం. తొమ్మిదవది సైంటిఫిక్ టెంపర్. అంటే దొంగ బాబాలు, మూఢనమ్మకాలు, గుడ్డిగా వేటిని నమ్మేయడం. వీటివల్ల మన దేశం వెనక్కి వెళ్ళిపోతుంది. అందుకే ప్రతీదాన్ని ప్రశ్నించాలి, తెలుసుకోవాలి, సైంటిఫిక్గా ఆలోచించాలి. అప్పుడే మన దేశం ముందుకు వెళ్తుంది. పదవది ప్రభుత్వ ఆస్తిని కాపాడటం. చూడండి, ఆందోళనల పేరుతో బస్సుల్ని, రైళ్లని తగలబెడుతూ ఉంటారు. అది మన ఆస్తి, మనందరి డబ్బుతో కట్టింది. దాన్ని పాడు చేయడమంటే మన డబ్బుని మనమే తగలబెట్టుకోవడం లాంటిది. హింసకు దూరంగా ఉండాలి. ఇక చివరిగా పదకొండవది. ఇది యాక్చువల్గా రెండు వేల రెండులో ఎనభై ఆరవ సవరణ ద్వారా చేర్చారనమాట. అదేంటంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసున్న పిల్లలకి చదువుకునే అవకాశాలు కల్పించడం. ఇది ప్రతి తల్లిదండ్రుల బాధ్యత. ఎందుకంటే దేశ భవిష్యత్తు నిర్మించబడేది క్లాస్రూమ్స్లోనే కదా. అయితే అసలు ఈ కర్తవ్యాలన్నింటినీ మన రాజ్యాంగంలో ప్రత్యేకంగా ఒక ఆర్టికల్ పెట్టి ఎందుకు చేర్చాల్సి వచ్చింది? దీని వెనుకున్న కథేంటి? ఇప్పుడు చూద్దాం. ఇదంతా జరిగింది నైన్టీన్ సెవెంటీ సిక్స్లో. అప్పట్లో అసలు సమస్య ఏమొచ్చిందంటే ప్రజలు మా హక్కులు కావాలి, మా రైట్స్ కావాలి అని అడుగుతున్నారు. కానీ దేశం పట్ల వాళ్ల బాధ్యతల్ని పూర్తిగా మర్చిపోయారు. దానికి తోడు ఎమర్జెన్సీ తర్వాత దేశంలో డిసిప్లిన్, లా అండ్ ఆర్డర్ బాగా దెబ్బతిన్నాయి. అప్పుడు అనిపించింది యువతలో ఈ కర్తవ్య సంస్కృతి అంటే డ్యూటీస్కి ఇంపార్టెన్స్ ఇచ్చే కల్చర్ని తీసుకురావాలని. పైగా జపాన్, రష్యా లాంటి పెద్ద దేశాల రాజ్యాంగాల్లో కూడా పౌరుల విధులున్నాయి. ఇవన్నీ ఆలోచించి మన పార్లమెంట్ ఈ ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏను రాజ్యాంగంలో చేర్చింది.
సరే, ఇవన్నీ బాగున్నాయి, కానీ ఒక డౌట్ రావచ్చు. ఈ డ్యూటీస్ అన్నీ కేవలం మంచి మాటలు చెప్పినట్టా, లేకపోతే వీటిని గనక మనం పాటించకపోతే ఏమైనా శిక్షలుంటాయా? చట్టమేం చెబుతోంది? ఆ ఇప్పుడు ఈ కీలకమైన విషయం గురించి చూద్దాం.
ఇదే అసలు ప్రశ్న. చూడండి, ఆర్టికల్ యాభై ఒకటి ఏ డైరెక్ట్గా ఎవర్నీ శిక్షించదు. కానీ ఇక్కడే ఒక ట్విస్టుంది. ఈ కర్తవ్యాలను మీరు ఉల్లంఘిస్తే అది మిమ్మల్ని వేరే చాలా సీరియస్ చట్టాల కిందకు లాగుతుంది. ఎలా అంటారా? చూపిస్తా. ఉదాహరణకి మన జాతీయ చిహ్నాలని ఎవరైనా అగౌరవపరిచారనుకోండి, అది కేవలం ఒక తప్పు మాత్రమే కాదు. ఇంతకుముందు ఐపీసీ అని ఉండేది, ఇప్పుడు దాని ప్లేస్లో కొత్తగా భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ వచ్చింది. దాని ప్రకారం ఇది దేశ వ్యతిరేక చర్యల కిందకొస్తుంది. సో చాలా సీరియస్ విషయం అన్నమాట.
అలాగే మతాల మధ్య గొడవలు పెట్టడం, విద్వేషాలు రెచ్చగొట్టడం లేదా స్త్రీలను అవమానించడం ఇలాంటివి చేస్తే కొత్త బిఎన్ఎస్ చట్టాల కింద శిక్షలు ఇంకా కఠినంగా మారాయి. ముఖ్యంగా ఈ హేట్ స్పీచ్కి, అంటే విద్వేష ప్రసంగాలకి కొత్త నిర్వచనాలు ఇచ్చి శిక్షలను బాగా పెంచారు. ఇక పబ్లిక్ ప్రాపర్టీ అంటే బస్సులు, రైళ్లు వీటిని ఎవరైనా ధ్వంసం చేస్తే కొత్త చట్టం ప్రకారం ఇప్పుడు ఏకంగా ఐదు నుంచి పదేళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశముంది. సో దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ఈ డ్యూటీస్ని లైట్ తీసుకుంటే చాలా సీరియస్ లీగల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సరే, థియరీ అంతా బాగానే ఉంది. కానీ మనం అంటే ఒక సాధారణ పౌరుడిగా మన రోజువారీ జీవితంలో ఏం చేయగలం? ఈ రాజ్యాంగంలోని పెద్ద పెద్ద మాటల్ని మనం ప్రాక్టికల్గా ఎలా పాటించాలి? ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం.
ఏది గోండి, మనందరం పాటించగల ఒక సింపుల్ యాక్షన్ ప్లాన్. ఒకటి, మన రాజ్యాంగం గురించి తెలుసుకుందాం. రెండు, ఫేక్ న్యూస్ని అస్సలు షేర్ చేయొద్దు. మూడు, కులం పేరుతో గొడవలు వద్దు. నాలుగు, మన ప్రభుత్వ ఆస్తిని మనమే కాపాడుకోవాలి. ఐదు, స్త్రీల భద్రతను, వాళ్ల గౌరవాన్ని కాపాడాలి. ఆరు, అన్నింటికంటే ముఖ్యంగా ఏ పని చేసినా దేశం ముందు అనే ఆలోచనతో ఉండాలి.
చివరగా ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి. దేశం బలంగా ఉండాలంటే పౌరుడు బలంగా ఉండాలి. మనం మన కర్తవ్యాలను సరిగ్గా పాటిస్తేనే పౌరులుగా మనం బలంగా ఉంటాం. పౌరులు బలంగా ఉంటేనే దేశం బలంగా ఉంటుంది. హక్కులు మనం అడగొచ్చు, దేశమిస్తుంది. కాని బాధ్యతలు మనం తీసుకోకపోతే దేశమే బలహీనపడిపోతుంది.